జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
మమ గురు అచలానంద అపలాచార్య బాణభృంగం శ్రీ సమరసానంద ఉప్పు నరసింహోత్తార్య సద్గురుం భజామి. సభలో ఆసీనులైనటువంటి వారందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. అధ్యక్షులైనటువంటి వారికి, ఉపాధ్యక్షులైనటువంటి వారికి, గౌరవాధ్యక్షులు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి నిర్బయానంద మోహన స్వామి వారికి, వారి కార్యకర్తలకి అందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. సభలో ఆసీనులైనటువంటి గురు స్వరూపులందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. ఇది దైవంకైనా అహంకారం కలదు కానీ గురువుకు అహంకారం లేదన్నారు. ఇది అందరికీ కూడా వారి వారి గురువుల ద్వారా తెలుసుకున్నదే. కానీ దైవముకు అహంకారం ఉందని మనం ఎక్కడ చూసామా? అసలు దైవం అనగా మనం కళ్ళారా చూసామా? బ్రహ్మం అని, విష్ణు అని, రుద్రుడని అనుకుంటామే కానీ వాళ్ళందరూ ఎక్కడున్నారు? వివిధ రూపాల్లో ఎక్కడా లేరు. నాకైతే ఎంతవరకు కనబడలా అహంకారంతో. అదే అంటారు. ఈ అహంకారం అంటే ఏంటనగా అంటే అహము, జీవోహము, శివోహము, బ్రహ్మోహము. నేనే జీవుడినని అహంకారంతో నాకన్నా గొప్పవాడు లేడని చెప్పి ఈ జీవ ప్రపంచంలో జీవులందరూ కూడా ఇది చూస్తూనే ఉన్నాం. పాండిత్యంలో కానీ, చదువుల్లో కానీ, సంపాదనలో కానీ, తెలివితేటల్లో కానీ నాకన్నా మించినటువంటి వాడు ఎవరు లేరు అని అహంకారాన్ని పోతారు. అదే గురువు దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మస్వరూపం తెలియబడుతుంది. నాయన జీవుడు కాదు నీవు, శివోహము. అదే ఆదిశంకరాచార్యుల వారు అంటారు, మనసు కాదు, ప్రాణం కాదు, ఇంద్రియములు కాదు, నేను సచ్చిదానంద స్వరూపాన్ని, శివోహం శివోహం అని. ఆయన అక్కడితో ఆగిపోయారు. ఇది శివోహం, ఇది ఆత్మస్వరూపం దగ్గర ఆగిపోయి అంతా నేను సృష్టికర్తని, నేనే, లేకపోతే ఈ జగత్తు లేదు, నా నుంచి జగత్ అంతా వెలువడుతుందని ఒక చిన్న అహంకారం కలిగింది. ఈ లోపల గురువు చెప్పారు, నాయన శివోహం కూడా కాదు, ఈ రెండు కానిదే బ్రహ్మోహము. అంటే బ్రహ్మాస్మి అనేది ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ఈ అహం బ్రహ్మాస్మి. ఇక్కడికి వచ్చేటప్పుడు మహానాలుగు వాక్యాల్లో కూడా అహం పెరిగింది. గురువు అక్కడ దాన్ని నిలబెట్టి నిరసిస్తాడు. నిరసించి ఈ దీనికి ఒక కందార్థ కృష్ణప్రభులు చెప్తారు. పిండ బ్రహ్మాండముల రెండు రెండిలోన రెండహములుండు, కండములు నాలుగు గూడి అఖండంబగు ఎరుగ రూపు కనరామ తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. కండ కండములుగా కనిపించే ఎరుగాను దండి దాని ఏటి ఉద్దండుల కలనైనా కనరామ తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. పిండ బ్రహ్మాండములు అంటే పిండం అనేది బ్రహ్మాండం అనేది, పిండములో జీవుడు, బ్రహ్మాండములు వచ్చేటప్పటికి శివుడని. ఈ రెండు కాంబినేషన్ చేసుకోవాలి. ఈ రెండు అహములు ఎక్కడి నుంచి వచ్చాయి? జీవోహములోని జీవుల్లోని ప్రత్యేగాత్మ, బ్రహ్మాండంలో శివుడికి పరమాత్మ.
ఇలాగ రెండు కాంబినేషన్ చేసుకొని ఈ రెండు నాలుగు అహములు, ఈ ఖండములు కూడా అఖండంబ ఎరుకు రూపు కనరామా తండ్రి, అదే సద్గురు స్వరూపం అఖండమై ఉన్నది. ఆ అఖండమే శివుడుగాను జీవుడుగాను నీ గురించి నీ శరీరంలో ఉండి నీకు కావలసిన పనులన్నీ చేస్తుంది. నీవు ఎప్పుడైతే ఎరిగావు గురువు దగ్గరికి వచ్చి నీకు కావాల్సిన జ్ఞానాన్ని అందిస్తారు గురువు ద్వారా. రెండు మార్గాలు ఏమన్నా, నీవు ఎటువైపు వెళ్తానంటే అటువైపు వెళ్ళు, నాకు ఏ సంబంధం లేదు. అదే అంటాడు కదలడట పరమపురుషుడు, కదలిక కదిలించేవాడు వాడేనంట, కదలికకి నాకు సంబంధం లేదన్నాడు. అంటే ఇది ఎక్కడ చెప్తున్నారంటే అద్వైత సిద్ధాంతంలో చెప్పి తప్పించుకుంటున్నారు. మన శివరామ దీక్షితుల వారి సిద్ధాంతం ఏం చెప్పారంటే రెండు ఒకటేనైనా, కదలడట పరమపురుషుడు అంటే మహాకారణ శరీరము, ఈ మూడు శరీరాలు రెండు ఒకటేనని చెప్పి దీన్ని పడగొట్టమని చెప్పి, ఇది మూలము లేని గుర్తిరిగే శరీరం రహితం అయితేనే గాని వాళ్ళే అహంకార రహితులు, వాళ్ళే నిజమైనటువంటి దైవముతో ఉన్నటువంటి వారు. ఎవరైతే మూలము లేని గుర్తెరిగే శరీరము ముమ్మాటికి లేదని గురువు ద్వారా తెలుసుకున్నారో చచ్చే వరకు నిద్ర వచ్చే వరకు అన్నారు. దీనికి యథార్థాన్ని తెలుసుకోవాలి. చచ్చే వరకు నిద్ర వచ్చే వరకు అంటే చచ్చిపోయినటువంటి వారికి నిద్ర వస్తుందా? మరి ఈ రోజు నిద్రపోతాము అప్పటి వరకు అనుకోమన్నారా? ఏంది ఇందులోని? మరి ఈ రోజు నిద్ర వచ్చే వరకు అంటే అనుకోమన్నారు, చచ్చే వరకు అంటే మళ్ళీ మేలుకుంటున్నాం. నువ్వు గురువు దగ్గరికి వచ్చాక అఖండేరికొని మూలం లేని గుర్తిరిగేశారని ఎప్పుడైతే తీసి ఇచ్చేసావో నీవు లేనివాడివే. ఆ దృఢ నిశ్చయంతోనే ఉండాలి. ఉండి ఇంకా యజ్ఞయాగాదులని కానీ గురువుకి ఇచ్చేసా, గురువు తన మనసులు ఇచ్చేసి అఖండ ఎరుకును కూడా ఇచ్చేసాక నువ్వు ఇంకా కాలిన నులక వలె ఉంటావు కానీ ఇంకా దానికి ప్రయత్నం చేసే మార్గం లేనే లేదు. గురువుకు ద్రోహం చేసినటువంటి వాడు అవుతావు. గురువుకు నాలుగు శుశ్రూషలు చేసి తాను లేని స్థితిని ఎరిగినప్పుడు ఆ ఎరుకను గురుదక్షిణగా ఇచ్చినప్పుడు నువ్వు చెయ్యాలని భ్రమ ఎందుకు పడుతుంది? పడుతున్నావంటే గురుదోషం చేసి మళ్ళీ జనన మరణ సిద్ధాంతంలోకి వెళ్ళిపోతావు. గురువు అది గ్రహిస్తూనే ఉంటాడు, నీ నడక నీ నడవడిత ఎలాగ ఉంటున్నావు అనేది గ్రహించి వాడు మూలం లేని గుర్తిరిగే శరీరము లేనటువంటి వాడు నిజమైన దైవం అని చెప్తున్నారు. ఆ గురువుకి అహంకారం లేదు. అహంకారం లేదనగా ఇక్కడ వచ్చినటువంటి వారు సభలో పిలిచినా పిలవకపోయినా అక్కడ కూర్చున్నా సరే ఏం అడగరు. పిలిస్తే వచ్చి చెప్తారు, లేకపోయినా దర్శించుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు ఉన్నతమైనటువంటి వారు. నాకు కావాలి నాకు ఇవ్వలేదని అడిగేటువంటి వారు గుర్తెరిగే శరీరముతో ఉన్నటువంటి వారే. జై సద్గురు మహారాజుకి జై. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా ద్వాదశ నమస్కారం. సమయం లేదు కాబట్టి అందరూ ఉన్నారు కాబట్టి జై గురుదేవ.
రానది చూపించితి, దాన్ని నీ వండ చూసితివి కదా, చూపించిన దీన్ని నీవే ప్రతిథి తెలుసబోకు. ఇది గురుబోధ అంటారు కృష్ణ ప్రభువులు. దైవం అనే దాన్ని చూపించకపోతే నేననేది ఉన్నదా లేదన్నటువంటి నిర్ణయము ఎవరికి కాదు. కానీ నేను అన్నటువంటిది నేను శాశ్వతుడును కాదు, అశాశ్వతుడు అన్నటువంటి నిర్ణయాన్ని మనం ముందు ఎరిగితేనే ఉన్న వస్తువు ఉన్నదని నిజ నిర్ధారణ మనకు తెలియబడుతుంది. కాబట్టి ఈ రెండింటికి కూడా విచారణ పరుడు గురువే. ఆ గురువే అందించగలడు. గురువు తప్ప వేరే ఎవరు కూడా అందించలేరు. ఎందుకంటే అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాడు. ఎందులో చూసినా నేనే బ్రహ్మం అన్నాడు. అన్ని సిద్ధాంతకారులు కూడా ఈ బ్రహ్మం అనే దాన్నే శాశ్వతమైందని చెప్పుకుంటూ వచ్చారు. కానీ శివరామదీక్షితుల వారు ఏమన్నాడు? మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము, ఈ గుర్తెరిగే శరీరం మీద అదే అధిష్టాన చైతన్య బ్రహ్మము. దానికి ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా మూలము లేదు. మూలము లేకనే ఉన్నట్లు తోచుతున్నది కాబట్టి అది ఏకకాలముగా నాలుగు శరీరాల యందు కూడా ఉంటుంది కాబట్టి, కానీ దానికి ఏమన్నా శరీరాలు 4, 7, 12 కాదు. మూలము లేని గుర్తెరిగే శరీరము ఒకటే, శివరామ దీక్షితుల వారు చెప్పిన మాట. కాబట్టి మూలము లేని గుర్తెరిగే ఈ శరీరము లేదని కోటి మార్లకు కూడా ఒకటే నిర్ణయం చేయమన్నాడు గురువుని. అందుకు మూలము లేనటువంటి దాన్ని దానికి మూలం ఉందనుకొని మనము భ్రమిస్తూ ఇంకా అటువంటి మాయలో కొట్టు మిట్టాడుతున్నాము. కాబట్టి అటువంటి మాయను విడిపించినటువంటి వాడు గురుడు. అటువంటి వాడికి అహంకారము ఉండదు. ఎందుకు ఉండదంటే గురువు ఏ పని చేసినప్పటికీ కూడా అందరి వలనే కనిపిస్తాడట అన్యులకి. కానీ గురువు తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడికి మాత్రము ఇతను మహానుభావుడు, అత్యంత విలక్షణమైనటువంటి వాడు, ఇతనికి మించినటువంటి వ్యక్తి ఇంకొకటి లేడన్నటువంటి తన స్వరూపాన్ని తనే గ్రహించగలడట. ఎలాగనో పాముల జాడ పాములకి, చోరుల జాడ చోరులకి తెలిసేటట్లుగా జ్ఞానుల జాడ జ్ఞానులకే తెలుస్తుంది. కాబట్టి అంత దృఢత్వమైనటువంటి యొక్క భావాన్ని తెలియజేసి మనకున్నటువంటి అహంకార మమకారాలు కూడా విడగొట్టేటటువంటి వాడు గురువు. కాబట్టి అటువంటి విషయాన్ని మనకి భావానంద నాగరాజ నాయన గారు చాలా చక్కగా విశ్లేషణ చేసుకుంటూ వచ్చారు. చాలా సంతోషము. సమయం కూడా చాలా మిగిలించారు నాయన గారు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.